సందిట్లో సడమి అన్నట్లు నంద్యాల అసెంబ్లీ స్థానం శిల్పా మోహన్ రెడ్డి కేటాయిస్తే తాము అంతా టీడీపీ పార్టీకి రాజీనామా చేస్తామని మాజీ మంత్రి ఎండీ ఫారూక్ టీడీపీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు హుకుం జారీ చేశాడు. ఈ క్రమంలో ఎమ్మెల్సీ చక్రపాణి రెడ్డి మాట్లాడుతూ కర్నూలు జిల్లా నంద్యాల ఉప ఎన్నికల్లో ఈ అసెంబ్లీ స్థానాన్ని ఎవరికి కేటాయించినా వారి గెలుపు కోసం తాను కృషి చేస్తానని ఆయన అన్నారు. ఈరోజు శిల్ప చక్రపాణి రెడ్డితో ఆ రాష్ట్ర శాసనమండలి చైర్మన్ చక్రపాణి ప్రమాణ స్వీకారం చేయించాడు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ నాయుడు ఆశయాలను అనుగుణంగా తాము పనిచేస్తామని అన్నారు. తనకు రెండోసారి ఎమ్మెల్సీ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నానని ఆయన పేర్కొన్నారు. త్వరలో జరగనున్న నంద్యాల ఉప ఎన్నికకు సంబంధించి ఏ అభ్యర్థిని ఎంపిక చేయాలన్న విషయంపై తాను కేవలం మధ్యవర్తిగా మాత్రమే వ్యవహరిస్తున్నానని ఆయన స్పష్టం చేశారు. ఈ విషయంలో చంద్రబాబు నిర్ణయమే తనకు శిరోధార్యమని, నంద్యాలలో గెలిచే అభ్యర్థి ఎవరనే దానిపై సర్వేలు చేస్తున్నారని ఆయన అన్నారు. అయితే తన బ్రదర్ అయిన శిల్ప చక్రపాణి రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయంతో శిల్ప మోహన్ రెడ్డి ఎలా రెస్పాండ్ అవుతున్నారని మనం చూడాలి.